శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల వ్యాప్తంగా ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఎస్సై రమేష్ బాబు, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రెడ్డి శేఖర్, గ్రామ పంచాయతీ కార్యాలయంలో గంగాదేవి తదితర ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలలో జాతీయ జెండాను ఎగురవేశారు. విజ్ఞాన్ క్రీస్తు జ్యోతి ఆటశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ వెంకటరమణ, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ డిబి ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీ కిష్టప్ప, పట్టణ అధ్యక్షులు వడ్డీ సురిన, తహసీల్దార్ కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పది నిమిషాలు, పది నిమిషాలు.
మాకు ఐదు నిమిషాలు టైం ఇస్తారు, అయిపోతుంది.
ఓకే.
ఇది లాగేది లాగేసి
లాగేసి.
Squad.
నేను దిగుతున్నారా?
General salute. Squad salute. పైకి వెళ్ళిపోయింది.
పోయింది. జనగణమనమా?
Squad Jana Gana begin.
అలా ఎయిమ్ని క్రియేట్ చేసుకోవాలి. ఎప్పుడు చిన్న పిల్లబడే టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ బిలోనే మనం కానీ ఒక ఎయిమ్ని క్రియేట్ చేసుకుంటే, దానికోసం ఒక పదేళ్ళు నిరంతరంగా కష్టపడితే, అవునా కదా? ఇప్పుడు నువ్వు వంద కోట్లు సంపాదించా, మీ వృత్తి ధర్మాన్ని మంచిగా నిర్వర్తించి సమాజానికి సేవలో మీరు కూడా పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Squad national anthem begin. Gandhi के, जवाहरलाल नेहरू के, भारत माता के।